జోడన్ ఖాన్ గారు పది గంటలు ప్రార్థన చేసేవాడంట బ్రదర్ జోడన్ ఖాన్ ఇట్ ఈస్ సెడ్ నియర్లీ టెన్ అవర్స్ సెడ్ ఏ హీ వాజ్ ప్రేయింగ్ అతను గురించి విన్నటువంటి వాడు అమెరికా నుండి వచ్చాడు అండ్ ఎ పర్సన్ హెర్డ్ అబౌట్ బ్రదర్ జోడన్ ఖాన్ అండ్ ఈ కేమ్ ఆల్ ద వే ఫ్రమ్ అమెరికా అయ్యా నేను నీతో పాటు కలిసి ప్రార్థనలు పాల్గొన్నాను కొంచెం గట్టిగా ప్రార్థన చేయి అన్నాడు దెన్ అమెరికన్ సెడ్ టు బ్రదర్ జోడన్ ఖాన్ ఐ వాంట్ టు జాయిన్ యూ విత్ ప్రేయర్ ప్లీజ్ ప్రే ఎ బిట్ లౌడ్లీ అని చెప్పి టేప్ రికార్డర్ తెచ్చుకున్నాడు అండ్ దట్ పర్సన్ హస్ బ్రాట్ ఎ టేప్ రికార్డర్ 10 గంటల ప్రార్థన 10 అవర్స్ ప్రేయర్ అన్ని క్యాసెట్లు మార్చింది మార్చింది ఆ నౌ క్యాసెట్స్ క్యాసెట్ ఆఫ్టర్ క్యాసెట్ అన్ని మార్చిన తర్వాత ఆయన ఆయన కాళ్ళ మీద పడ్డాడట అండ్ దెన్ ఆఫ్టర్ ద ప్రేయర్ ఇస్ ఓవర్ హి ఫెల్ ఆన్ హిస్ ఫీట్ ఇంకా నేను ఎవరి కాళ్ళ మీద పడ్డాను ఆయన కాళ్ళ మీద పడ్డాను పడ్డానైనా నా కాళ్ళ మీద కాదు అన్నాడు దెన్ బ్రదర్ జోర్డన్ కాన్ సెడ్ ఆన్ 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 ఫీట్ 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 ఐ యూ దట్ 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 పర్సన్స్ నాట్ మై అనలైజ్ చేసి నువ్వు నాలుగు ఆరాధించా ప్రభును అండ్ అండ్ ఆఫ్టర్ టెన్ టెన్ అవర్స్ ప్రేయర్ అమెరికన్ సెట్ ఇన్ దోస్ ఫోర్ ద అంతేకాదు మధ్య మధ్యలో పాట పాడుతూ అండ్ ఇన్ బిట్వీన్ యూ సాంగ్ సాంగ్స్ అంతే కాకుండా ప్రపంచంలోకి ఎంతమంది తెలుసునో Not only that, those people whom you knew by name throughout the whole world, you prayed for them name by name. And such great men of God were among us.